నమస్కారం, జనం టీవీ వార్తలకు స్వాగతం. రోజువారీ కూలీలకు నిత్యావసర సరుకులు అందించిన singer revanth. వివరాల్లోకి వెళ్తే కరోనా నేపథ్యంలో కరువు విలయతాండవం చేస్తున్న సంగతి విదితమే. రెక్కాడితే కానీ డొక్కాడని రోజువారీ కూలీల పరిస్థితి మరింత దయనీయంగా తయారైంది. నిరుపేదలు పస్తులుండొద్దనే ఉద్దేశంతో మేడ్చల్ జిల్లా జవహర్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో మార్వాడి లైన్లో రోజువారీ కూలీలకు బియ్యం, కందిపప్పు ఒక కుటుంబానికి 5 కిలోల చొప్పున 70 కుటుంబాలకు సాయం అందజేశారు. దీనికి ముఖ్య అతిథిగా సినీ గాయకుడు revanth హాజరై మాట్లాడారు.
హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ సింగర్ రేవంత్ని. ఇవాళ ఈసీఎల్ దాటగానే మన బాలాజీ నగర్లో ఒక ప్లేస్కి వచ్చాం మేమందరం. మార్వాడి లైన్ అనే ఈ ప్లేస్లో మేము కొంతమందికి బియ్యం, అలాగే పప్పు ధాన్యాలు, ఎవరికైతే మచ్ నీడెడ్ పీపుల్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా మేము ఇవాళ హెల్ప్ చేయడం జరిగింది. సో దానికి ఈయనే దగ్గరుండి ఈయన మేమందరం కలిపి చేసిన ఈ వర్క్. సో ఈ రకంగా అయినా సరే మేము కొంతమందికి మా తరపున హెల్ప్ చేయాలనుకున్నాం, చేసాం. సో దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి thank you so much. And అలాగే మన మీడియా మిత్రులందరికీ కూడా thank you so much. And
ఎంతమంది చేసారు ఇప్పటి వరకు?
ఒక 50 మంది వరకు అందరికీ.
50 మెంబర్స్ చేసారా?
అండ్ అలాగే మరొకసారి ఈ పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని దయచేసి అందరూ జాగ్రత్తగా ఉండండి, ఇళ్లలోంచి బయటికి రావద్దు. అలాగే చాలామంది పెద్ద పెద్ద వాళ్ళు చెప్పినట్టు శానిటైజర్స్, ఒకవేళ చాలామందికి శానిటైజర్ అంటే అవగాహన ఉండదు కాబట్టి మన పసుపు నీళ్ళతో శుభ్రంగా చేతులు కడుక్కోండి. అది కూడా మీకు మంచిగా ఉపయోగపడుతుంది. అండ్ అలాగే మరొకసారి జాగ్రత్తగా ఉండండి. పోలీసులు వాళ్ళకి దయచేసి సహకరించండి. ఎవరు ఇళ్లలోంచి బయటికి రావద్దు, అందరూ జాగ్రత్తగా ఉండండి. సర్వే జనా సుఖినో భవంతు. జై హింద్.
ఈ కార్యక్రమంలో Gayatri college Kushaiguda incharge Perala Naresh, Sandeep, Tinku, కాలనీవాసులు భాస్కరాచారి, ఉదయ్ తదితరులు పాల్గొన్నారు. మరిన్ని వార్తల కోసం జనం టీవీ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి.